Pasupuleti Krishnamohan గారు సొసైటీ సెక్రటరీగా ఉన్నంతకాలం రైతులు కూడా ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతారండి. ఆయన చేసే టార్చర్కి రైతులు ఆత్మహత్య చేసి చచ్చిపోతారు. దయచేసి సొసైటీ సెక్రటరీ కృష్ణమోహన్ గారిని వేరే దాంట్లో మార్చుకో లేదా సస్పెండ్ చేయటం కూడా చేయాలండి. అంత.
ఉంటున్నాయో అలా కూడా కొంతమంది కొన్ని సొసైటీలో సెక్రటరీలు పాతుకుపోయండి. రైతులను లెక్క చేయకుండా అందులో ఉన్న సమస్యలు రైతులు చెప్పకుండా చాలా ఇబ్బందులు పెడుతున్నారండి. వాళ్ళకి కావాల్సిన వాళ్ళు అయితే పక్కన పెడుతున్నారు. వాళ్ళకి ఎగ్నెస్ట్ అంటే వాళ్ళకి ముందు నోటీసులు ఇచ్చి వాళ్ళ వేస్తాం, నోటీసులు ఇస్తాం, పాంప్లెట్ ఇస్తాం చేస్తున్నారండి. అలా మా సొసైటీలో కూడా జరిగిందండి.
మన సొసైటీలో ఈ వడ్డీలకి వడ్డీలు వేయటం వల్ల నాలాంటి గిరిజన రైతులు, నేను గిరిజనుడిని, నేను పొగాకు వ్యవసాయం చేసి జీవించేవాడిని. నేను ఈ వడ్డీలు వడ్డీలు కట్టలేక వ్యవసాయం మానేసి పూర్తిగా ఇవాళ అప్పుల పాలైపోయి ఉన్నాను. న్యాయం చేయాలంటే వన్ టైం సెటిల్మెంట్ అనేవాళ్ళు, లేకపోతే పూర్తిగా మాఫీ అన్నా చేయాలి.
పోతే మా ఊరు సొసైటీ జీలుగుమిల్లి రైతు అనేవాడు ఎప్పుడూ రాసిపోతూనే ఉన్నాడు, ఎప్పుడు 10 రూపాయలు ఇస్తే కట్టలేని పరిస్థితుల్లోనే ఉన్నాడు. అలాగే మాకు పెండింగ్ ఏ వ్యవస్థకైనా పెండింగ్ లిస్ట్ అనేది ఉంది. మా సొసైటీలో కూడా అలా పెండింగ్ లిస్ట్ ఉందండి.
ములలంపల్లి సొసైటీ అండి. మేము అందులో 3 లక్షల వరకు లోన్ తీసుకున్నామండి. దాదాపు 10 లక్షల వరకు కట్టి నా దగ్గర రసీదులు ఉన్నాయండి. మళ్ళీ వచ్చి మళ్ళీ 10 లక్షలు కట్టమన్నారండి. మేము కట్టలేమని ముఖ్యమంత్రి గారి దగ్గరికి కూడా వెళ్ళామండి. ముఖ్యమంత్రి గారు ఏమో కమిషనర్కి ఇచ్చారు, మమ్మల్ని గ్యాస్ చేశారు. మాకు మా పక్క చుట్టుపక్కల కమర్షియల్ బ్యాంకులు 10% ఇచ్చి సెటిల్మెంట్ చేసుకుంటాం, వన్ టైం సెటిల్మెంట్. అదేవిధంగా అయితే మేము కట్టగలం.
నుంచి ఏ రైతు జోలి కన్నా ఏ సొసైటీ వాళ్ళు వచ్చినా కూడా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో రైతులందరూ ఏకతాటిపై ఎదుర్కోవటంగానే సిద్ధంగా ఉంటాం. కాబట్టి మీరు లీగల్గా ప్రొసీడ్ అవ్వండి, మీకు ఏదన్నా హక్కు ఉంటే ఆ నోటీసు సమాధానం మేము రైతులు ఎలా చెప్పుకోవాలో మాకు తెలుసు. కాబట్టి సభాముఖంగా రైతులు ఎవరో ఆధార చెందొద్దు. ఏదో కొంతమంది రైతులను అల్లరి చేసినంత మాత్రాన, ఏదో వాళ్ళు ఏదో సునకానందం పొందినంత మాత్రాన ఏమవుతుంది. ఇది ఒక మంచి పరిణామం. కొంతమంది రైతులను ఇబ్బంది పెడుతుంటే ఇవాళ చైతన్యం వచ్చింది. ఆ ఒక్క సంఘటనతోనన్నా పోలవరం నియోజకవర్గంలో ఉన్న అందరు రైతులకు మేలు జరిగేదాకా ఈ కార్యక్రమాన్ని వదిలేదు లేదు. జిల్లా జనసేన పార్టీ కార్యదర్శిగా మీ అందరికీ పోలవరం నియోజకవర్గంలో ఉన్న రైతాంగం అందరికీ అండగా ఉంటాను. అలాగే సంబంధిత అధికారులు, పై అధికారులు ఇన్స్ట్రక్షన్స్ లేకుండా, రాతపూర్వకంగా కానీ నోటీస్ పరంగా కానీ లేకుండా అత్యుత్సాహంగా ప్రవర్తించిన ఆఫీసర్స్ మీద కూడా యాక్షన్ తీసుకోమని, అలాగే దీని మీద ఎంక్వైరీ పెట్టమని చెప్పేసి ఎమ్మెల్యే గారి ద్వారా మేము ప్రభుత్వాన్ని కోరుతాం.